Saudi Arabia crown prince Mohammed bin Salman ఇతని dream project NEOM the line Saudi అరేబియాని ఒక టూరిస్ట్ హబ్గా మార్చాలనేది మన మొహమ్మద్ బిన్ సల్మాన్ యొక్క లక్ష్యంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఎవరైతే భూములు ఇవ్వట్లేదో వాళ్ళని చంపడానికి కూడా సిద్ధమైనట్లుగా మనకి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అసలు ఈ లైన్ ప్రాజెక్ట్ ఏంటి, ఇది ఎక్కడ నిర్మిస్తున్నారు, సో ప్రజలు దీనివల్ల ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి ప్రాజెక్ట్ ఓవర్వ్యూ మనం ఒకసారి చూద్దాం. మీరు ఇక్కడ ఇమేజ్లో చూసుకున్నట్లయితే ఇది ప్రపోజ్డ్ ప్లాన్ అనమాట. సో ఫైనల్గా మనకి ఈ ప్రాజెక్ట్ ఇలా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఎడారి మధ్యలో మొత్తం ఇది వన్ సెవెంటీ కిలోమీటర్స్ సంబంధించిన ప్రాజెక్ట్ అనమాట. సో ఇక్కడే మీరు చూసుకున్నట్లయితే గ్రీనరీకి వీళ్ళు ఇక్కడ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీకు ఇక్కడ ఈ లైన్లోనే మొత్తం వస్తాయి houses, shopping malls, malls, theatres, what not everything. So ఒక పెద్ద నగరాన్ని వీళ్ళు ఒక స్ట్రైట్ లైన్లో నిర్మించబోతున్నారు. సో దీనికి మనకి ఇక్కడ గ్రీనరీకి కూడా వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఇక్కడ ఒక టూరిస్ట్ హబ్గా డెవలప్ చేయడానికి చాలామంది ఆ దృష్టిని ఆకర్షించడానికి ఈ ప్రాజెక్ట్ కట్టబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే the line revolutionary urbanism. So ఇది మనకి ఓవర్ వ్యూ అనమాట. మీరు చూసుకున్నట్లయితే స్ట్రక్చర్ మనకి ఇలా ఉంటుంది. ఒక లైన్ మీరు చూసుకున్నట్లయితే ఇది వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది మనకి ఇక్కడ. సో విడ్త్ వచ్చేసరికి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి I five hundred metres అబోలో మనకి లైన్ అనేది ఉంటుంది. సో ఈ కంప్లీట్ స్ట్రైట్ లైన్లోనే మనకి నివాసాలు ఉండబోతున్నారు, గ్రీనరీని డెవలప్ చేస్తారు, అలాగే షాపింగ్ మాల్స్, ఇల్లులు, what not everything. ఒక టూరిస్ట్ హబ్గా ఈ ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఇది ఓవర్ వ్యూ అనమాట. అయితే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మహమ్మద్ బిన్ సల్మాన్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. మీరు చూసుకున్నట్లయితే భూసేకరణకు సహకరించకపోతే చంపేయండి. ఈ ప్రాజెక్ట్కి భారీగా కొంచెం భూమి అనేది అవసరం. సో ఈ భూమి విషయంలో ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. సో మనం చూసుకున్నట్లయితే సౌదీ అరేబియా ఎక్కువ మనకి క్రూడ్ ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎంత ఎక్స్పోర్ట్ చేసినా వన్ ఫైన్ డే ఆ క్రూడ్ ఆయిల్ అనేది అయిపోవడం అయితే జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ప్రస్తుతం ఆ వరల్డ్ అంతా గ్రీన్ ఎనర్జీ వైపు ఎక్కువ మొగ్గు చూపడం జరుగుతుంది. పెట్రోల్ ఏ ఏ రోజుకన్నా అయిపోతుంది, తర్వాత మన అంతా గ్రీన్ ఎనర్జీ మీద ఆధారపడాల్సిన అవసరం. ఆ విషయం కూడా మనకి సౌదీ క్రౌన్ ప్రిన్స్ కూడా మనకు తెలుసు. మీరు చూసుకున్నట్లయితే వీళ్ళు ప్రజెంట్ క్రూడ్ ఆయిల్ మీద బేస్ అయిన కంట్రీ. అయితే వీళ్ళ రెవెన్యూని ఈ క్రూడ్ ఆయిల్ నుంచి మనం కంప్లీట్గా వెళ్ళి టూరిజం వైపుకి షిఫ్ట్ చేసుకోవాలని క్రౌన్ ప్రిన్స్ భావిస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే ఉదాహరణగా దుబాయ్, చాలామంది దుబాయ్ తన ఆదాయం పెట్రోల్ నుంచి వస్తుందని చెప్పి చాలామంది అహో అపోహ పడుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. దుబాయ్కి ఎక్కువ ఆదాయం టూరిస్టుల నుంచే వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే ఇన్ఫ్లో అనేది టూరిస్టులు ప్రపంచవ్యాప్తంగా దుబాయ్కి చాలా ఎక్కువ ఉంటుంది. So large number of tourist every year దుబాయ్ని సందర్శించి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళు పెట్రోల్ మీద ఆధారపడే తక్కువ, అలాగే వాళ్ళు టూరిస్ట్ రెవెన్యూ మీద ఆ కంట్రీ ఎక్కువ డిపెండ్ అయింది. అలాగే ఆ మోడల్నే క్రౌన్ ప్రిన్స్ ఇక్కడ కూడా తీసుకుని సౌదీ అరేబియాని కూడా డెవలప్ చేయాలని అనుకుంటున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇది మన క్రౌన్ ప్రిన్స్ యొక్క dream project. So dream project అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండవు. అలాగే ఈ ప్రాజెక్ట్కి ఆ క్రౌన్ ప్రిన్స్ ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఈ ప్రాజెక్ట్కి ఖర్చు అయిపోతున్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం. అయితే ఇప్పటికీ ఈ ప్రాజెక్ట్కి ఒక మూడు గ్రామాలు ఖాళీ చేశారు. సో స్థలం అవసరమయ్యి ఒక మూడు గ్రామాల వరకు ఖాళీ చేసినట్లుగా సమాచారం. అయితే ఇంకా భూసేకరణ అనేది చేయాల్సి ఉంది. ఎవరైతే భూములు ఇవ్వను అంటున్నారో వాళ్ళని చంపడానికి కూడా సిద్ధపడినట్లుగా మనకి ఇక్కడ క్రౌన్ ప్రిన్స్ ఈ సమాచారాన్ని ఆ సౌదీలో పనిచేసిన ఒక కొల్నల్ ఉన్నారు. సో అతను ప్రజెంట్ యూకేలో ఉన్నారు. సో భూసేకరణ విషయంలో సౌదీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో మనకి ఇక్కడ మనకి కొల్నల్ మన ఇక్కడ ఒక బీబీసీతో షేర్ చేసుకున్నట్లుగా సమాచారం. సో ఆ కొల్నల్ చెప్పిన సమాచారం బట్టి ఈ భూసేకరణ విషయంలో గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. ఎవరైతే భూములు ఇవ్వను అంటున్నారో వాళ్ళ చంపడానికి కూడా సిద్ధమైనట్లుగా మన కొల్నల్ ఇక్కడ బీబీసీతో షేర్ చేసుకున్నట్లుగా సమాచారం.